PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఏజెన్సీ మిషనరీ ట్రిప్పు స్టార్ట్ చేసాం. ఎందుకంటే ట్రైబల్స్ ఉండే ప్రాంతంలో సువార్త లేక చాలా దీనమైన స్థితిలోకి మానవుడు వెళ్ళిపోతున్నాడు. అందుకని కొన్ని రోజులు ఏజెన్సీ పరిచర్య చేసి వద్దామని బయలుదేరాం. కాబట్టి మీరంతా ప్రార్థించండి. మేము వెళ్ళి ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నామో ఎటువంటి ఆటంకము లేకుండా దేవుడు తన మహిమతోటి అద్భుతంగా జరిగించులాగున పరిచర్య మీరంతా కూడా ప్రార్థించండి. ఓకే, ప్రభు చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరినైనా లాగి రక్షించుడి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుడి అని చెప్పాడు. ప్రభువు ఈ లోకంలో ఉండే ఏ మానవుడు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేక ఆయనే మానవ రూపంలో వచ్చి మీరంతా నన్ను తెలుసుకోండి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడో తండ్రి దగ్గరికి రాడు పరలోకానికి, కాబట్టి మీరు తెలుసుకోండి అని ప్రభువే ప్రత్యక్షంగా వచ్చి మనందరికీ కూడా ఒక మాదిరికరం. అంటే పరలోకానికి మార్గం యేసు తప్ప వేరొక మార్గం లేదు. కానీ ఈ రోజున కరువైపోయింది, సువార్త ప్రకటించేవారే లేరు. సిలువ మీద ఇద్దరు దొంగలు, యేసుప్రభు వారికి కుడి చేతి పక్కన ఎడమ చేతి పక్కన ఇద్దరు దొంగలు. యేసుప్రభు దేవుడని తెలిసిన తర్వాత దొంగ రక్షించబడ్డాడు. ఒక వ్యభిచార స్త్రీని రాళ్ళు తీసుకొని కొట్టి చంపాలి, అలాంటిది యేసుప్రభు దేవుడిని తెలిసిన తర్వాత యేసుప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత క్షమాపణ దొరికింది. అలాగే త్రాగుబోతులు మారారు, దొంగలు మారారు, ఎన్నో రకాలుగా అన్ని విధాలుగా ఉండే నశించిపోయే వాళ్ళందరూ కూడా మారారు. ఎప్పుడు మారారు? యేసు ప్రభు దేవుడు అని తెలుసుకున్నప్పుడు మాత్రమే మారారు. మరి ఈ రోజున అన్యులకు సువార్త చెప్పేవాళ్ళు లేరు, కరువైపోయారు. క్రైస్తవులకి ఎన్ని రోజులు చెప్పినా వాళ్ళకి తెలుసు, దేవుడు ఎవరో తెలుసు, సాతానుగాడు ఎవరో తెలుసు, చనిపోతే పరలోకం ఉందని తెలుసు, నరకం ఉందని తెలుసు. అట్లాని సంఘ పరిచర్య వద్దని కాదు, ప్రతి ఒక్కరికి పిలుపు సంఘం కట్టుకోవాలి, ఆదివారం ఆదివారం బోధించాలనే ఉంటుంది. కానీ మరి ఎవరికి పిలుపు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అన్న పిలుపు రావట్లా. నువ్వు నా పని చేయి, నువ్వు నా కోసం బ్రతుకు అంటే నాలుగు గోడల మధ్యలోనే ఆయన పని చేయాలి అని అనుకుంటున్నారేమో. సర్వలోకానికి అంటే ఎంతోమంది మిషనరీలు ప్రాణత్యాగాలు చేశారు.
స్వయాన యేసుప్రభు వారి శిష్యులే పదకొండు మంది హతసాక్షులు అయిపోయారు సువార్త పరిచర్య చేసి. వాళ్ళు నాలుగు గోడల మధ్యలో ప్రకటించలేదు, నలుమూలలా ప్రకటించారు. మేము కూడా సౌత్ ఇండియా సువార్త పరిచర్యకి వెళ్ళాం, నార్త్ ఇండియా సువార్త పరిచర్యకి వెళ్ళాం, నార్త్ ఈస్ట్ సువార్త పరిచర్యకి వెళ్ళాం. టోటల్గా ఇండియాలో ఉండే ప్రతి రాష్ట్రము, ప్రతి కేంద్రపాలితం వెళ్ళొచ్చాను నేను. ఇప్పుడు మళ్ళీ వైజాగ్ ప్రాంతం, అరకు ప్రాంతం, ఆ ఏజెన్సీ ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళ మధ్యలో సువార్త పరిచర్య చేయడానికి ప్రయాణమై వెళ్తున్నాం. మీరంతా కూడా ప్రార్థించండి. మా ప్రయాణం అంతా కూడా నెల్లూరు జిల్లాలో మొదలుకొని ఒంగోలు మీదుగా చిలకలూరుపేట, గుంటూరు, విజయవాడ, హనుమాన్ జంక్షన్, ఏలూరు, అటు తర్వాత రాజమండ్రి, తర్వాత తుని, తుని నుండి లోపలికి వెళ్ళిపోతాం. నర్సీపట్నం, లంబసింగి, పాడేరు, అరకులోయ, ఆ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, లోయల ప్రాంతాల్లో సువార్త ప్రకటించడానికని వెళ్తున్నాం. మీరంతా కూడా ప్రార్థించండి. ఎటువంటి ఆటంకం లేకుండా నశించిపోయే అనేక మందికి సువార్తను వినిపింపాలి. వాళ్ళు విని మారు మనసు పొందాలి, దేవుని కోసం సాక్షిగా బ్రతకాలి. కాబట్టి మేము బయలుదేరి వెళ్తున్నాం, మీరంతా ప్రార్థించండి. మేము ఎప్పుడూ కూడా వీలైతే వండుకుంటూ, లేదంటే బయట హోటల్లో తింటా ఉన్నాం. హోటల్లో తినటం వల్ల కొంచెం ఆ ఫుడ్ అంతా ఆయిల్ ఫుడ్ అయ్యి కొంచెం హెవీగా పర్సనాలిటీ తయారవుతుంది. కొంచెం తిన్నా కూడా ఎక్కువగా లావు అయిపోతున్నాం. కాబట్టి గొంతుకి కత్తి పెట్టుకొని ఉపవాసంతో సువార్త ప్రకటించాలి. రోజు ఒక్కసారే తిని, ఒక పూట ఏ డ్రై ఫ్రూట్ జ్యూసో లేకపోతే ఫ్రూట్సో తిని, ఒక పూటే చపాతీ తిని సువార్త పరిచర్య చేయాలి. రైస్ మానేసేయాలి. రైస్ తినడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఓన్లీ ఆదివారం ఒక్కరోజే రైస్ తినేది. మిగతా రోజులంతా మధ్యాహ్నం చపాతీనే, సాయంత్రం ఏదో తాగితో జ్యూస్ తాగుతాం. అందుకని బయట తినకుండా మేమే స్వయంగా వండుకొని తినాలి అని చాలా లగేజ్ అంతా కూడా, మా లగేజ్ అంతా కూడా పెట్టుకున్నాం. అదంతా కూడా మీకు చూపిస్తాను. జస్ట్ ఏదో ఇది ఆడంబరంగా కాదు, జస్ట్ మీకు చూపించాలని మాత్రం చూపిస్తున్నాను. ఇవంతా కారు మొత్తం నిండిపోయింది. ఇవన్నీ మీకు చెప్పడానికి అవ్వదు. ఇవి వాటర్ క్యాన్స్. ఇదేమో ఇది కంగన్ వాటర్ అని ఆల్కలైన్ వాటర్ మిషన్. ఇది ఆల్కలైన్ వాటర్ మిషను. ఇదిగో ఇది ఒక పొయ్యి. అన్నీ తీసిన తర్వాత మీకు అర్థం అవుతాయి. ఇవన్నీ మా వంట సామాన్లు, ఇంకా వేరే ఇంకా ఉన్నాయి. ఇవన్నీ మా బట్టలు, దోమతీర, చాప. ఇంకా మీకు అటువైపు వస్తే ఇగోండి, ఇవి కూడా మా బట్టలు, ఈ పైపుల్లో కెమెరా స్టాండ్, ఇగో మా చిన్న ఫ్యాను కారులో పడుకుంటే ఒకవేళ గాలి రాకుండా ఉంటే, అట్లాగే ఇది ఒకటి కెటిల్ వేడి నీళ్ళు తాగటానికి, జ్యూస్ చేసుకోవటానికి కూడా ఒక మిక్సీ ఉంది, బండిలోనే సపోర్ట్ చేస్తుంది. అట్లాగే బైబుల్స్ ఉన్నాయి, పాంప్లెట్స్ ఉన్నాయి, చిన్న బుక్స్ ఉన్నాయి, ఇదిగోండి సౌండ్ బాక్సు, ఇంకా చాలా అసలు చెప్పడానికి వీలుగానన్ని సామాన్లన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు తీసుకెళ్తున్నామంటే ఎన్ని రోజులకు మళ్ళీ తిరిగి రిటర్న్ వస్తామో తెలియదు. మాకు ప్రేరేపణ ఉన్నంత వరకు సువార్త అక్కడే ప్రకటించి మేము మళ్ళీ రిటర్న్ నెల్లూరు జిల్లాకు వస్తాం. కాబట్టి మీరంతా కూడా ప్రార్థించండి.
యేసయ్యా, ఎప్పుడయ్యా నీ సమయము?
ఇంకొకటి ఏంటంటే మేము ఇంకా ఓన్లీ రైస్ తింటే బాగా ఎఫెక్ట్ అయిపోతుంది బాడీలు, అందుకని ఇగోండి డ్రై ఫ్రూట్స్ ఇలా చేసుకున్నాం. కాజు, బాదం, పిస్తా, మకానా, ఇంకా అంజీరా, ఇలా పల్లీలు, నువ్వులు, పుచ్చగింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు అన్నీ కూడా ఒక ప్యాకెట్ జస్ట్ నానబెట్టుకొని జ్యూస్ పట్టుకొని తాగేసేయటమే. ఎందుకంటే తినటానికి కాదు, ఓన్లీ బ్రతకటానికే తినాలి అని డిసైడ్ అయ్యాం. సరే, ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఏదో జస్ట్ వెళ్తున్నాం కనుక మీకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము వెళ్తున్నాం, మీరంతా కూడా ప్రార్థన చేయండి. మీరు కూడా ప్రార్థనలో బహుబలంగా ఉండండి, వాక్యం పూర్తిగా చదవండి, వాక్యానుసారం జీవించండి. ప్రభు రాకడ ఆసన్నమైంది, ఏ రోజు చివరి రోజు తెలియదు. మన పనులు మనం చేసుకోవటమే కాదు, వాక్యం సెలవిస్తుంది, ప్రతి మనిషి తన సొంత కార్యములనే చూసుకునిచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను ఎవరు చూడరు అని. కాబట్టి ప్రభు మన కోసం వచ్చి ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు కనుక మనం కూడా ప్రభు పని చెయ్యాలి. ఈ లోకంలో ఏం సంపాదించుకోకపోయినా పర్వాలేదు, పరలోకంలో మనకి మంచి స్థానం ఉండాలి. ఎంతోమంది నశించిపోతున్నారు, మనం కూడా వారికి సువార్తను చెప్పాలి. అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరైనా లాగి రక్షించాలి. కాబట్టి మా రూట్ అంతా మీకు చెప్పాం, కానీ ఏ రోజు ఏ టైంలో వెళ్తాం అనేది చెప్పలేము, ఎందుకంటే ఇది ప్రాబ్లం కూడా అవుతుంది. కాబట్టి మీరంతా కూడా ప్రార్థించండి, మీరు కూడా అనేక మందికి సువార్తను ప్రకటించండి. మరి ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వినండి, నశించిపోవుట దేవుడికి ఇష్టం లేక దేవుడే మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి మన పాపాల నిమిత్తమే ఆయన దెబ్బలు తిన్నాడు, కొట్టించుకున్నాడు, తిట్టించుకున్నాడు, ఉమ్మించుకున్నాడు, రోడ్డు మీద వీడ్చబడ్డాడు, చివరికి ప్రాణమే పెట్టాడు. పోతూ పోతూ ఆయన మళ్ళీ మనకు కొన్ని మాటలు చెప్పాడు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగే ఉన్నారు.
నరకము ఉంది, పరలోకము ఉంది. అందరూ నరకానికి వెళ్ళిపోతున్నారు. పరలోకానికి రావాలి అంటే మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరిని లాగి రక్షించుడి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడి. ఈ భూమి మీద మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోవద్దు, పరలోకమందు సమకూర్చుకొనుడి. ఏ రోజు చివరి రోజు తెలియదు. ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వు పరలోకానికి సంబంధించిన పంట నువ్వు ఇక్కడ సంపాదించాలి. ఏదైతే మనం విత్తుతామో అదే కోస్తాం. ఇక్కడ మన పనులు మనం చూసుకుంటే మరి దేవుడు కూడా ఆయన పని ఆయన చూసుకుంటాడు. మన ప్రయాణం ఏంటో మనం ఆలోచించుకోవాలి. ఏ రోజు చివరి రోజు తెలియదు. మనం చనిపోయిన రోజున మన తల్లిదండ్రులు కావచ్చు, భార్య పిల్లలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఎవరు రారు. మనం ఒక్కరమే వెళ్ళాలి. వెళ్తే ప్రభు లెక్క అడుగుతాడు. ఆ రోజున మీరేం చెప్తారు? నా కుమారుడా, నేను నీ కోసం ప్రాణం పెట్టాను, నువ్వు నా కోసం ఎన్ని ఆత్మలకు సువార్తని చెప్పావని అడుగుతాడు ఆయన. మీరేం చెప్తారు? దయచేసి నాలుగు గోడల మధ్యలో పరిచర్య కాదు, నలుమూలలా వెళ్ళి పరిచర్య చేయటానికి సిద్ధపడండి. చివరి దినాల్లో ఉన్నాం. ఆయన ఆత్మీయమైన సంఘాలు కట్టమని చెప్పాడు కానీ నాలుగు గోడలు కట్టుకోమని చెప్పలేదు. కాబట్టి చేసేవాళ్ళు చేస్తానే ఉన్నారు. కొంతమంది అయినా భారం కలిగి సువార్తను ప్రకటించడానికి బయలుదేరండి. మీకు ఇంకా అనేక విషయాలు నేను పూర్తిగా చెప్తాను. Okay, thank you. Praise the Lord.
ఎన్నాళ్ళు ఇక ఎన్నాళ్ళు వేచియుందును యేసయ్యా, ఎప్పుడయ్యా నీ సమయము? ఓపిక కోల్పోయి ప్రాణము తెప్పరిల్లి కఠినమైన మనుషుల మధ్య నలిగి అవమానములతో అపహాస్యములతో యేసయ్యా, నీ సన్నిధిలో కనిపెట్టుచున్నానయ్యా. ఎన్నాళ్ళు ఇక ఎన్నాళ్ళు వేచియుందును యేసయ్యా, ఎప్పుడయ్యా నీ సమయము? ఎన్నాళ్ళు ఇక ఎన్నాళ్ళు వేచియుందును యేసయ్యా, ఎప్పుడయ్యా నీ సమయము?